హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to NAVVIK world. ఈరోజు రెసిపీ వచ్చేసి నోరూరించే కమ్మనైన వంటకం, మంచి చిక్కని గ్రేవీతో అన్నంలోకి చపాతీలోకి ఇది చాలా బాగుంటుంది. అదేనండి, ఇది mutton curry. ఇప్పుడు ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ ఒక బౌల్లో తీసుకొని నాలుగైదు సార్లు శుభ్రంగా నీసువాసన లేకుండా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి two tablespoon of oil వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి వేయించుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టిన టమాటాలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ను కూడా వేసి అటు ఇటు కలుపుకున్నాక తగినన్ని నీళ్లు కూడా యాడ్ చేసుకోవాలి. తగినన్ని వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నాలుగైదు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ప్రెషర్ పోయాక కుక్కర్ మూత తీసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మసాలాని ఉడుకుతున్న దానిలోకి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తగినంత కారం, తగినంత ఉప్పు, కొంచెం ధనియా పౌడర్ వేసి ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనకు కావాల్సిన మటన్ గ్రేవీ అయితే రెడీ అయింది. నోరూరించే కమ్మనైన మటన్ గ్రేవీ అయితే రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇది అన్నంలోకి, చపాతీలోకి, ఇంకా ఏదైనా కలర్ రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.